ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. తెలుగు రాష్ట్రంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కదులుతున్న రైలులో మహిళపై అత్యాచారం, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ పరిధిలోని మరో దారుణం చోటు చేసుకుంది. ఎంఎంటీఎస్ రైల్లో యువతిపై అత్యాచారయత్నం కలకలంగా మారింది. సికింద్రాబాద్ మేడ్చల్ వెళ్లే ఎంఎంటీఎస్ రైల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే తప్పించుకునే క్రమంలో రైలు నుంచి బయటకు దూకిన యువతికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు గుర్తించి వెంటనే వన్ నాట్ ఎయిట్కి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న సిబ్బంది క్షతగాత్రులాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. వివరాలు చూస్తే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిధిలో ఈ దారుణం చోటు చేసుకుందని చెప్తున్నారు. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్లే ఎంఎంటీఎస్ రైలులో యువతిపై అత్యాచారయత్నం ఘటన వెలుగులోకి వచ్చింది. రైలు బోగీలో ఒంటరిగా ఉన్న యువతిపై ఓ యువకుడు అత్యాచారానికి ప్రయత్నించడంతో తప్పించుకునే క్రమంలో రైలు నుంచి బయటికి దూకిన యువతికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్లోని ఓ వసతి గృహంలో ఉంటూ ప్రైవేటుగా పనిచేస్తున్న ఓ యువతి ఈ నెల ఇరవై రెండవ తేదీన మేడ్చల్ రైల్వే స్టేషన్కి వెళ్లి అక్కడి నుంచి ఎంఎంటీఎస్ ట్రైన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చేరుకుంది. ఆ యువతి తన సెల్ ఫోన్ రిపేరింగ్ చేయించుకుని తిరిగి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చింది. ఎంఎంటీఎస్లో మేడ్చల్కు మహిళల కోచ్లో బయలుదేరింది. అప్పటికే ఆ బోగీలో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళలు మార్గమధ్యంలోని ఆల్వాల్ రై ఆల్వాల్ రైల్వే స్టేషన్లో దిగిపోయారు. అనంతరం ఆమె కోచ్లో ఆమె ఒక్కరే మిగిలిపోయారు. ఇది గమనించిన ఓ యువకుడు ఆమె వద్దకు వచ్చి అత్యాచార యత్నానికి ప్రయత్నించాడు. అతడి నుంచి తప్పించుకునే క్రమంలో యువతి నడుస్తున్న రైలు నుంచి బయటకు దూకేసింది. కొంపల్లి సమీప ప్రాంతంలోని రైలు బ్రిడ్జి వద్ద రైలు నుంచి కింద పడి గాయపడి ఉన్న ఆమెను గుర్తించిన స్థానికులు వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో ప్రాథమిక చికిత్స అందజేసి ఆమెను చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. బాధితురాలు వద్ద నుంచి స్టేట్మెంట్ రికార్డు చేసిన పోలీసులు ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన ఇప్పుడు నగరంలో కలకలం రేపుతోంది.